ప్రభునందు ప్రియులారా, ప్రభునామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము కీర్తనల నాలుగవ కీర్తన ఏడవ వచనము. వారి ధాన్య ద్రాక్షారసములు విస్తరించిన నాటి సంతోషము కంటే అధికమైన సంతోషము నీవు నా హృదయములో పుట్టించితివి. దేవుడి ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, అధికమైన సంతోషము సంపద వలన కలిగేది కాదు, కానీ అది దేవుడిచ్చినది. నేడు అనేకులు ధనధాన్యములు పలుకుబడి సంతోషమును కలగజేయుచున్నవని లోకులు తలంచుట పొరపాటే. అయితే సంతోషము ప్రభు యొద్ద నుండి దిగివచ్చుచున్నదని గమనించాలి. మనము దేవుని బిడ్డలమైనప్పుడు పరలోకమంతయు మనలోనికి దిగివచ్చి నివసించుటను గ్రహించగలం. ఈ లోక సంతోషము తాత్కాలికమైనది. ధాన్యము ద్రాక్షారసము తగ్గిపోయిన కొలది సంతోషమును తగ్గిపోవును. కొందరి బ్యాంకు అకౌంట్లో డబ్బు లేకుండా పోయినప్పుడు సంతోషము కూడా ఎగిరిపోవును. అయితే ప్రభు ఈ లోకము ఇవ్వలేని, లోకము తీసుకోలేని సంతోషమును మనకు దయచేయుచున్నాడు. ఆ సంతోషమును దారిద్ర్యము గాని దుఃఖము గాని తీసివేయజాలవు. క్రైస్తవ జీవితము సంతృప్తికరమైన జీవితం. క్రీస్తు మన హృదయములో ఉండగా మన హృదయము మహిమతో నిండి ఉన్నది. మన ముఖము విక వికసించుతూ ఉన్నది. పెదవులు ఆనంద సంతోషముతో పాడుచూ ఉన్నవి. ఇటువంటి సంతోషమును గుర్తించిన హబక్కూకు ఇలాగు సెలవిచ్చెను: అంజూరపు చెట్లు పూయకుండినను, ద్రాక్ష చెట్లు ఫలింపకపోయినను, ఒలీవ చెట్లు కాపులేక యుండినను, చేనులోని పైరు పంటకు రాకపోయినను, గొర్రెలు దొడ్డిలో లేకపోయినను, శాలలో పశువులు లేకపోయినను, నేను యెహోవా యందు ఆనందించెదను. నా రక్షణకర్త అయిన నా దేవుని యందు నేను సంతోషించెదనని అంటూ ఉన్నాడు. ధాన్య ద్రాక్షారసములు విస్తరించిన నాటి సంతోషము కన్నా అధికమైన సంతోషము రక్షణ ద్వారా కలుగుచున్నది. ఆనాడు హన్నా ఇట్లనెను, నా హృదయము యెహోవా యందు సంతోషించుచూ ఉన్నదని. అలాగనే యెషయా భక్తుడు అంటూ ఉన్నాడు, మీరు ఆనందపడి రక్షణాధారములైన బావులలో నుండి నీళ్లు చేదుకొనుదురు అని.
దావీదు అంటూ ఉన్నాడు కీర్తనలు యాభై ఒకటవ కీర్తన పన్నెండవ వచనములో, నీ రక్షణానందము నాకు మరలా పుట్టించుము, సమ్మతి గల మనసు కలగజేసి నన్ను దృఢపరచుమని గోజాడాడు. మోషే జీవితమందు పాత సంతోషమునకును క్రొత్త సంతోషమునకును మధ్య గొప్ప వ్యత్యాసము ఉండెను. మోషే పెరిగి పెద్దవాడైనప్పుడు ఫరో కుమార్తె యొక్క కుమారుడని పిలువబడుటకు ఇష్టపడలేదు. అనిత్యమైన అల్పకాల పాప సంతోషములు అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట ఎన్నుకొనేను. కనుక ప్రియమైన సహోదరి సహోదరుడా, జీవ మార్గమును నీకు తెలియజేసే దేవుని సన్నిధిన సంపూర్ణ సంతోషము ఆయన కుడి చేతుల నిత్యము సుఖములు కలవని గుర్తెరుగుము. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.